గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేర్చారు ఆరుగారు ఏంటంటే ప్రజలను ఎలా మోసం చేసిన అతని స్పీచ్ను ఫోన్ లో ప్రజలకు వినిపిస్తూ కాంగ్రెస్ నాయకులు ఇజ్జత్సిన మంద కృష్ణ మాదిగా ఇప్పుడు మా తమ్ముడు కాంగ్రెస్ కాబట్టి వాళ్ళ నాయకుడు ఏ హామీ ఇచ్చాడు ఆయనకి ఎంపీ నాకున్నది కాబట్టి ఒకసారి రేవంత్ రెడ్డి గారు వినండి పెన్షన్ ఇప్పుడు

ఈ నెలలో రెండు వందలు వస్తున్నాయి అంటే నవంబర్ రెండు వేలు వస్తున్నాయి వచ్చే నెలలో నాలుగు వందలు రెండు వందలు రెండు వేలు అన్నాడు కలిపి నాలుగు డిసెంబర్ అన్నాడు తమ్ముడు నేను ఒక విషయం చెప్తున్నాను నేను తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో పెన్షన్ గురించి పోరాటం చెప్తున్నా కదా ఇక్కడ ఒప్పించి నేను నేను ఆయన గురించి నేను మాట్లాడుతున్నాను చెప్పాను ఇప్పుడు ఆయనను ఆయనను ఓడించమంటే ఓడించాను కదా అనుకుందాం ఇప్పుడు మీ దృష్టికి తీసుకొస్తున్నా నేను చంద్రబాబు దగ్గరికి వెళ్ళి ఒప్పించా పెన్షన్ ముందు ఎన్నికలు జరిగింది ఎక్కడ ఇక్కడ అక్కడ ఎన్నికలు ఎక్కడ జరిగినాయి అక్కడ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ లో ఇక్కడ అధికారంలోకి వచ్చిండు నవంబర్ లో హామీ ఇచ్చిండు డిసెంబర్ లో ఇస్తామన్నాడు అక్కడ రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో అధికారంలోకి వచ్చిండు నేను ఆయన ఎప్రిల్లో కలిసిన ఎవరిని చంద్రబాబు నాయుడు గారిని ఎప్రిల్ లో కలిసిన పెన్షన్లు పెంచాలని నేను కోరిన రెండు వేలు నాలుగు వేల వృద్ధుల కోసం కోరిన మూడు వేలు ఆరు వేల ఏపీ కాలం కోసం కోరిన ఆ కోరిన తర్వాత ఆయన హామీ ఇచ్చిండు అధికారంలోకి వచ్చిండు అధికారంలోకి వచ్చింది ఎప్పుడు జూన్ లో ఆయన ఎప్పటి నుంచి అమలు చేస్తున్నాడు జూన్ నుంచి కాదు జూలై కాదు ఏప్రిల్లో ఏ హామీ ఇచ్చిండో ఏప్రిల్ నెల నుంచి వర్తింపజేసి పెన్షన్ ఇస్తున్నాడు పెన్షన్ పెరిగినా ఇస్తున్నాడు అరే ఏప్రిల్ మే జూన్ కలిపి మూడు నెలలు ఇచ్చిండు ఏదో విధంగా ఇస్తేనే ఉన్నాడు ఇప్పుడు అక్కడ ఇప్పుడు ఎంత అమలు జరుగుతుంది నాలుగు వేల పెన్షన్ ఉద్యోగి అమలు జరుగుతున్నది ఆరు వేల పెన్షన్ నువ్వు అమలు జరుగుతుంది అరే రెండు వేల ఇరవై నాలుగు జూన్ లో వచ్చిన వాళ్ళు అమలు చేస్తున్నారు కదా రెండు వేల ఇరవై మూడు నవంబర్ లో ఆ మాటించి డిసెంబర్ లో అధికారొత్త రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ అయిపోయి ఇరవై ఐదు డిసెంబర్ అయిపోయి ఇరవై ఐదు మళ్ళీ ఏప్రిల్ దాకా వచ్చినా కూడా పదహారు నెలలు గడిచినా కూడా మళ్ళీ పెన్షన్ ఇవ్వకపోతే ఇంకోరి మీద పెట్టడం అయితే న్యాయం కాదని చెప్పి నేను భావించుకుంటున్నా ఎందుకంటే పెన్షన్లు పెంచమని అడిగే అడిగి హక్కు ఎవరికైనా ఉన్నదే నాకు తెలియదు కానీ పెన్షన్ల కోసం మొదటి నుంచి కొట్లాడిన బిడ్డగా నా వంతు పాత్ర పోషించాలి కాబట్టి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా వచ్చే నెల పెన్షన్ ఆయన పెంచుతాడనేది తర్వాత వేసు కానీ భవిష్యత్తులో ఆయన పెంచకపోతే ఉన్న గద్దె దిగిపోయి రోజు మాత్రం తీసుకొచ్చే బాధ్యత నేను తీసుకుంటాననేసి కూడా మర్చిపోవద్దని సవినంగా కోరుకుంటూ రాబోయే రోజుల్లో నేను ఏ బిడ్డగా పేదల కోసం ఏదైనా సమస్య మీద ఉద్యమం చేసినప్పుడు పేదల కోసం ఏదైనా సమస్య మీద ముందుకు వచ్చినప్పుడు మీరు అందరు అండదండలు అందించాల్సిందిగా నేను సవినంగా వ్యక్తం చేస్తూ అది ఉద్యమాలైనా అది రాజకీయ పోరాటమైనా నాకు వ్యక్తిగతం అంటూ ఏమీ లేదు ఏదైనా నా జాతి కోసం చేస్తా ఈ సమాజం కోసం చెప్తాను కాబట్టి జాతి కోసం సమాజం కోసం చేసే దాంట్లో అందరు ఇప్పటివరకు అందగా నిలబడ్డట్టుగానే భవిష్యత్తు నిర్ణయాలు భవిష్యత్తు పాఠాలు కూడా మీరు అండగా నిలబడాలని చెప్పి నేను ఆశిస్తూ భవిష్యత్తులో చేసే పోరాటాలకి అండగా నిలబడటోలు ఎవరైనా ఉంటే ఆత్మసాక్షిగా చేతులు ఎత్తాల్సిందిగా నేను కోరుతూ ఇక్కడి నుంచి బయలుదేరాను ధన్యవాదాలు జై పూలి జై భీమ్ జై జవాన్ ధన్యవాదాలు